ఓం హ్రీంకారాసన గర్భితానలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం విజయవాడ కనకదుర్గా దేవతాయే నమః. శ్రీ దుర్గామల్లేశ్వర దేవతాభ్యో నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఇప్పుడు మనము ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి జాతకాలు ఎలా ఉండబోతున్నాయి, పూర్వజన్మ పాపపు కర్మలు, శుభకర్మలు ఈ మొత్తం ఈ సంవత్సరం అంతం కూడా ఆ అంతం వరకు కూడా ఏ విధంగా మనకి పరిణమించబోతున్నాయి, అలాగే అదృష్ట యోగాలు ఎలా యాక్టివేట్ అవుతాయి, అదృష్ట యోగాలు ఉంటాయి కానీ యాక్టివేట్ ఎలా అవ్వాలి, ఇలాంటివి. అలాగే ధన సంపాదన, చాలా పేదరికంలో ఉన్నామండి మేము, అప్పుల బాధలో ఉన్నామండి, అసలు ధన సంపాదన రావట్లేదండి అంటే ధనాన్ని ఎలా మేనిఫెస్ట్ చేసుకోవాలి. అందరూ కూడా ఇప్పుడు యూనివర్స్ యూనివర్స్కి చెప్పుకో అంటున్నారు కదా, యూనివర్స్కి చెప్పుకుంటే మేనిఫెస్ట్ అవుద్ది అని. అలా నువ్వు విశ్వం నుంచి నువ్వు ఎలా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి ఎనర్జీని, ఇవన్నీ కూడా సశాస్త్రీయంగా సహేతుకంగా మనము ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. నేను మీ ముల్లపూడి ప్రొఫెసర్ డాక్టర్ సత్యనారాయణ మూర్తిని. మరి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మొట్టమొదటగా మనకున్నటువంటి గ్రహ స్థితి గతులు చూద్దాం మనము. శని వక్రించి మీనరాశిలో ఉన్నాడు, రాహువేమో కుంభరాశిలో ఉన్నాడు. ఆ తర్వాత ఈ యొక్క కేతువు నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు సింహరాశిలో ఉంటాడు. ఆ తదనంతరం మనకి కర్కాటక రాశిలోకి వస్తాడు. గురుడు రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరు వరకు మిథున రాశిలో ఉండి ఆ తదనంతరం మనకి ఈ యొక్క రాశిలోకి పరిణమిస్తాడు, కర్కాటక రాశిలోకి. అలాగే ఇప్పుడున్నటువంటి గ్రహ పరిస్థితుల రీత్యా మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పన్నెండు రాశుల వారికి ఒక్కొక్క రకంగా మనకి అదృష్ట యోగం కలుగుతుంది. ఈ యొక్క మీనరాశిలో కుంభరాశి వారికి, మేషరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది. మనము పూర్వజన్మ కర్మలు అనేటటువంటివి ఆ ఎప్పుడో జరిగినవి ఇప్పుడు మన మీద అటాక్ చేస్తాయి ఏంటండి అని అంటాం. ఎప్పుడో ఒక మూడు నెలల క్రితం, సంవత్సరం క్రితం, రెండు సంవత్సరాల క్రితం చేసినటువంటి దొంగతనాలు కానీ మర్డర్లు కానీ పోలీసు వాళ్ళు లేట్ అయినా కానీ ఏ విధంగా అయితే పట్టుకుంటారో ఆ విధంగా గ్రహాలు కూడా మనకి తప్పకుండా. చిత్రగుప్తుడు, చిత్రగుప్తుడు అంటే ఏంటండి? బ్లాక్ బాక్స్, అందులో చిత్రము గుప్తంగా అంటే సీక్రెట్గా మన మనసులో ఉండి రాస్తాడనమాట. అంటే అక్కడ పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు పండితులు ఏమని, ఆ యముడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా మళ్ళీ ఆ డిస్కషన్స్ ఏమి ఉండవండి. ఇంకా మనం మన యొక్క మనస్సు పొరల్లో జరిగినటువంటి మనం చేసినటువంటి పాప కర్మలు, మంచి పనులు, చెడ్డ పనులు ఇవన్నీ కూడా అక్కడ బ్లాక్ బాక్స్లో మన ఆత్మసాక్షి లోపల ఉన్నటువంటి ఆత్మ చెప్తా ఉంటది. మనం ఏం పని చేసాము, ఏం పని చేయాలి అనే ఆలోచనతో సహా. అందుకే మనసా వాచ కర్మణ శుద్ధి అయి ఉండాలంటారు. అవన్నీ కూడా బాక్స్లో మనకి నమోదైపోయి ఉంటాయంట. చిత్రగుప్తుడు బ్లాక్ బాక్స్ లాంటి వాడు. అది తీసుకెళ్ళి తర్వాత మనం శరీర త్యాగం చేసిన తర్వాత తే ప్రయాంతి, లాస్ట్లో శంకరాచార్యులు వారు చెప్తారు తే ప్రయాంతి, లాస్ట్లో ఆఖరిగా వెళ్ళిన తర్వాత ఇక అది ప్లే చేస్తారనమాట. అక్కడితో మనకు అర్థమైపోద్ది ఏ ఏ పొరపాట్లకి, ఏ ఏ తప్పులకి ఏ ఏ శిక్షలు అనేటటువంటిది గరుడ పురాణం నిర్వచించింది. కాబట్టి గరుడ పురాణంలో చెప్పిన దాన్ని బట్టే మనకి ఈ పాపాలకి ఈ శిక్ష అని అంటాం. కొంతమంది చెప్తుంటే ఏ అంత సొల్లు చెప్తున్నావు అది ఇది అనేటటువంటి వాళ్ళకు కూడా ఖచ్చితంగా శిక్ష ఉంటుంది. ఎందువల్లంటే మంత్రత్యాగి భవేన్ దరిద్రత గురుత్యాగి భవేన్ మృత్యు అన్నారు. అంటే మంత్రాన్ని వదిలేస్తే కేవలం నువ్వు దరిద్రుడివే అవుతావు. కానీ గురువుని నిందించిన, గురువుని వదిలేసిన నువ్వు మృత్యువు గ్యారంటీ అని క్లియర్గా శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి మనందరం కూడా ఏం చేయాలండి అంటే మనము మన చేతిలో, స్వామి వివేకానందుల వారు చెప్తారు, every one is the master of his fate అని. మన భవిష్యత్తుకి మనమే మూలకర్తలం. మంచిగా కావాలి అనుకుంటే మనం మంచిగా చేసుకోవాలి ఈ జన్మలో. నెక్స్ట్ జన్మలో అయినా మంచి రావాలి అనుకుంటే ఆగామి కర్మ, ప్రారబ్ధ కర్మ, సంచిత కర్మ, ఇలాగా అనేక రకాలైనటువంటి కర్మలు ఉంటాయి, క్యుములేటివ్ కర్మలు. ఆ కర్మలను బట్టే జరుగుతాయి. కాబట్టి ధనయోగం రావాలంటే అందరూ ఏం చేస్తారంటే, ఏమండి నాకు ధనయోగం పని చేస్తున్నానండి కానీ నాకు కలిసి రావట్లేదండి అని అంటారు. అది వాస్తవం. అది యాక్టివేట్ అవ్వాలి. సెల్ ఫోన్ ఏ విధంగా అయితే ప్రతిరోజు ఛార్జ్ చేసుకుంటారో, మీరు రీఛార్జ్ కూపన్ అయిపోగానే రీఛార్జింగ్ ఎలా చేసుకుంటారో చా ఇవన్నీ కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. లా ఆఫ్ క్రియేషన్ సేమ్ ఉంటుంది. అణువులో ఎలా ఉందో బ్రహ్మాండంలో బయట, బ్రహ్మాండం అంటే విశ్వంలో ఎలా ఉంటుందో, మనకి చిన్న అణువు అనేటువంటి మన బాడీలో ఎలా అయితే సూర్యచంద్రులు అన్నీ తిరుగుతున్నాయో అలాగే ఈ activation of charges, activation of cells ఇవన్నీ కూడా జరగడం ఖాయం అన్నమాట. కాబట్టి ధనయోగాలు మనం పుట్టించుకోవచ్చు. అలాగే ఆ అప్పుల బాధలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ అప్పుల బాధ నుంచి మనం బయటపడవచ్చు. కాకపోతే దాని మార్గం చూపించే వాళ్ళు ఉండాలి కదా. ఉద్యోగం రావట్లేదండి, ఉద్యోగం రాకపోతే ఏం చేయాలి, నాకు ఉద్యోగం రావట్లేదు ఉద్యోగం రావట్లేదు అని ఇంట్లో బాధపడుతూ కూర్చుంటే రాదు.
మనం మనం చేసినటువంటి గుడ్ కర్మ మనకు పుష్ చేస్తుంది, ముందుకు తోస్తుంది. వెళ్ళి ఎవరినైనా కలువు అని మంచి వాళ్ళని పరిచయం చేస్తుంది. ఆ మంచి వాళ్ళు వెళ్ళి మిగతా మంచి వాళ్ళని పరిచయం చేస్తూ ఉంటారు. అప్పుడు ఎక్కడో ఒక చోట వర్కౌట్ అవుద్ది. అలా కాకుండా చెడు కర్మ కూడా ఇక్కడ బ్యాడ్ కర్మ కూడా వెంటనే వస్తుంది. బ్యాడ్ కర్మ అంటే చెడ్డ వాళ్ళని కూడా పంపుద్ది. నీకు చెడ్డవాడు ఏం చేస్తాడు, నీకు కోట్ల రూపాయలు వస్తుంది, R P business number two business అని చూపిస్తాడు. మంచోడేమో నీకు పది రూపాయలే వస్తుంది నాయన, నీకు చాలా తక్కువ వస్తుంది, పదివేలే వస్తుంది నెలకని చూపిస్తాడు. మనం మంచోళ్ళ చెప్పిన ప్రకారమే వెళ్ళాలి. ఈ రిస్క్ ఉంది కదా అని చెప్పేసి చెడ్డ వాళ్ళకి వెళ్తే పోలీసులు పట్టుకుంటారు, లోనేస్తారు. ఈ విధంగా పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు చాలా వాళ్ళు ఏమనుకుంటారంటే, మేము కబ్జాలు చేసాము, మేము చాలా గొప్ప వాళ్ళం, మేము మామూలు మనుషుల డబ్బు దొబ్బేసాం అనుకుంటారు. కానీ వాళ్ళకి చచ్చిపోయేటప్పుడు పక్షవాతం మీరు చూసుకోండి. వాళ్ళతో ఇప్పుడు పెద్ద రౌడీలుగా చలామణి అయినటువంటి ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు, ఎమ్మెల్యే కంటెస్టెంట్స్గా చేసిన వాళ్ళంతా కూడా కుక్క చావు చచ్చిపోయారు. వాళ్ళంతా పారాలసిస్లు వచ్చి బెడ్ మీద లాస్ట్ ఆరేసి నెలలు. ఇవి ప్రవచనకారులు జ్యోతిష్కులు చెప్పరు, ఎందుకంటే ఏ వాళ్ళ రాజకీయ నాయకులు కదా, వాళ్ళతో మనకేంటని. వాళ్ళు రాజకీయ నాయకులు వీళ్ళనైనా లేకపోతే మంత్రులైనా సీఎంలైనా ఎవరైనా మనిషి యమధర్మరాజు ముందు సేమ్ అన్నమాట. అందువలన మనం చాలా ధర్మంగా న్యాయంగా మనం ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే మనం సక్సెస్ అనేటటువంటిది మనం చూడగలుగుతాం. కాబట్టి మనం ఏం చేయాలండి అని అంటే, ఈ యొక్క రాశి వారంతా కూడా మనము పన్నెండు రాశుల వారు కూడా ఆ దేవతా వృక్షాలను మనకు ఉన్నాయండి. మారేడు చెట్టు, నేరేడు చెట్టు, జువ్వి చెట్టు, జమ్మి చెట్టు, ఆ తర్వాత ఈ యొక్క ఆ దత్తాత్రేయుడు మనకి ఇచ్చినటువంటి మేడి చెట్టు, ఇవన్నీ ఉంటాయి. అరవై నాలుగు యోగిని గణాలు ఇవన్నీ ఉంటాయి. వాటిని పూజ చేసుకోవడం, వాటికి ప్రదక్షిణాలు చేసుకోవడం, వీటి ద్వారా మనం ఏం చేస్తామండి అంటే మనకి ఆ కర్మలన్నీ కూడా తొలగిపోయి చక్కగా మంచి కర్మలు, మంచి అదృష్టాలు ఇవన్నీ వస్తాయి. అదే పనిగా మనము ఆ పూజలే చేసుకుంటా ఉంటామండి, కుంకుమ వేసి పసుపులేసి, లేదా మంత్రాలు ఇచ్చారండి మంత్ర జప అనుష్ఠానాలు చేసుకుంటామండి. మేము ఎవరికి కూడా దాన ధర్మాలు చేయమండి, లేకపోతే మేము ఎవరికి కూడా మంచి పనులు చేయమండి అని అనుకునేటటువంటి వాళ్ళకి మంత్రాలన్నీ కూడా సిద్ధించవు. కాబట్టి ఇక్కడ కావాల్సింది ఒకటే, ఏమిటంటే నీకు ఎవరితో పని ఉంది, ధనలక్ష్మితో పని ఉంది. నువ్వు ఒక పర్సన్ కలుస్తున్నావు అండి, పర్సన్ కలుస్తున్నప్పుడు నీకు అపాయింట్మెంట్ కోసం నెంబర్ పెడతాం. దేనికి పెడతాం? నీకు పని ఉంటే నీ కర్మను ఎలా తప్పించుకోవాలి అన్నదానికి అపాయింట్మెంట్ కోసం పెడతాం. అలా చేస్తేనే వస్తుంది మనకి. అలాగే ఆ మనకే సలహాలు ఇవ్వాలని ఫోన్ చేసే వాళ్ళకి రెండోసారి రానిస్తాం, మనం రానివ్వం కదా. కాబట్టి అలాగే యముడు కూడా అంతే అనమాట. లా ఆఫ్ క్రియేషన్ క్రియేట్ చేశారు, దాని ప్రకారం మనం ముందుకెళ్తే ఇవన్నీ యాక్టివేట్ అవుతాయి. ఏ విధంగా ధనయోగం రావాలి, ఏ విధంగా అయితే దరిద్ర యోగాలు ఇవన్నీ కూడా పోవాలి, ఇవన్నీ కూడా మేము చెబుతాం సిన్సియర్గా సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళకి. నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనందరం కూడా అమెరికన్ టెక్నాలజీని ఉపయోగించి నాసా రిపోర్ట్స్ను ఆధారంగా తీసుకొని చేసుకొని యాంగులర్ మొమెంటంలు, వెలాసిటీ ఆఫ్ the planets ఇలాంటి మోడర్న్ కాన్సెప్ట్స్ని ఫిజిక్స్లో తీసుకొని మనము మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీని బ్లెండ్ చేస్తూ మనము చెప్పేటటువంటి ఈ జ్యోతిక జ్యోతిష విశ్లేషణలో మీకు ఎప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయి, ఎప్పుడు మీకు వివాహాల ఎప్పుడు విడాకులు అవుతాయి, ఎప్పుడు మీ ఉద్యోగాలు వస్తాయి, ఎప్పుడు మీరు యాక్సిడెంట్లు అవుతాయి, ఇలాంటి సంపూర్ణ జాతకం మీరు తెలుసుకోవచ్చు. ఇది రాశి ఫలాలు కాబట్టి కోటాను కోట్ల మంది కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్తాం. అలాంటి వాళ్ళ కోసం ఈ ఛానల్ ఓనర్లు అయినటువంటి వేణు, దత్తాత్రేయ, మౌర్య, మౌళి, తర్వాత ఈ యొక్క దీపు స్టార్, తర్వాత మావాడు పార్థు, వీళ్ళందరూ కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్స్తో ప్రజలకు ఎక్కువ ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో మీకు వెసులుబాటుని కలిగిస్తున్నారు. అటువంటి వాళ్ళు మాకు కాంటాక్ట్ చేయొచ్చు, మేము బ్రహ్మాండంగా చెప్తాం మీకు ఎంతో ప్రేమతో. ఇకపోతే మీరు ఏం చేయాలంటే ఈ ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఎలా పనిచేస్తాయో ఈ వీడియోలో చెప్తాం మనం. మకర రాశి, ఈ మకర రాశి వారికి అందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో బ్రహ్మాండంగా ఉంటుంది. ధన యోగాలు మీకు బాగా కలిసి వస్తాయి. అండ్ మీరు దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. అష్టమ కేతుగ్రహం ఉంది. అష్టమ కేతుగ్రహ ప్రభావం వలన ఏమిట్రా బాబు ఈ సమస్యలు వచ్చేసినాయి, చా మరణతుల్యమైనటువంటి సమస్యలు వచ్చేసినాయి, మనం ఈ సాల్వ్ అవ్వట్లేదు అని బాధపడేటటువంటి వాళ్ళందరూ కూడా కాస్త డిప్రెషన్ అవుతూ ఉంటారు. అందువలన అలా డిప్రెషన్ కలిగించేటటువంటి వాళ్ళతో మనం స్నేహం చేయకుండా కాస్త దూరంగా ఉండడము, ఇలాంటివి చేయడం ద్వారా దాన్ని మనం ఎరాడికేట్ చేసుకొని తప్పించుకోవచ్చు. అయితే ఆదాయాలు మకర రాశి వారికి బ్రహ్మాండంగా పెరిగినాయి. మకర రాశి వారికి ముఖ్యంగా పీడిస్తున్నటువంటిది భార్యాభర్తల మధ్య గొడవ అనేటటువంటిది పీడిస్తుంది. దానివల్ల ఉద్యోగాలు వేరుగా దూరం దూరంగా ఊరల్లో ఉన్నటువంటి భార్యాభర్తలు వాళ్ళు కూడా దూరంగా ఉంటున్నారు. అదేవిధంగా ఆ ఇగోలకు వెళ్ళిపోయి భార్యాభర్తలంతా కూడా కొట్లాటలు, ఫైటింగ్లు చేసేసుకుంటూ కోర్టులకి, పోలీస్ స్టేషన్లకి తిరుగుతున్నారు. అలాగే పోలీస్ స్టేషన్లో పెట్టుకున్నటువంటి పోలీసు వాళ్ళు, ఆఫీసర్లు, పోలీస్ ఆఫీసర్లు, లాయర్లు, జడ్జెస్ ఎంత చెప్తున్నా సరే వీళ్ళు ఎవరు కూడా వినకుండా కాంప్రమైజ్ అవ్వకుండా ముందుకెళ్ళిపోతున్నారు. కాబట్టి పోలీస్ కానిస్టేబుల్స్ కూడా, హెడ్ కానిస్టేబుల్స్ వీళ్ళందరికీ కూడా ప్రమోషన్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే revenue, commercial tax, income tax, statistical department, అలాగా ఈ ఇటువంటి డిపార్ట్మెంట్స్ అందరూ కూడా వీళ్ళు సక్సెస్ అవడానికి, ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ట్రాన్స్ఫర్ల కోసం ఎదురు చూస్తున్నారు. అటువంటి ట్రాన్స్ఫర్స్ అన్నీ కూడా సెకండ్ జూలై రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి జరగడం అనేటటువంటిది జరుగుతుంది మకర రాశి వారికి. అలాగే మకర రాశి వారి ప్రేమికులు ఉన్నారండి. వద్దన్నా సరే తెగ ప్రేమించేసుకుంటున్నారు వీళ్ళు. గంటలు గంటలు ఫోన్లు వే వేడెక్కిపోయి పేలిపోయే విధంగా మీరంతా కూడా ఫోన్లు మాట్లాడుకుంటున్నారు. దీనివల్ల ఏం ప్రయోజనం లేదు. జూన్ రెండు వరకు మీరు ఎంత మాట్లాడుకున్నా సరే అన్ని గొడవలు జరుగుతాయి తప్ప ఏ విధమైన ప్రయోజనం లేదు. కాబట్టి సెకండ్ జూలై రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత సెకండ్ జూన్ నుంచి మాట్లాడుకోండి, అప్పుడు సక్సెస్ అనేటటువంటిది వస్తుంది. అలాగే ఈ యొక్క మీడియా రంగంలో ఎంతో ఏరి కోరి చేసుకునేటటువంటి వాళ్ళకి అందరికీ కూడా అవకాశాలు అధికంగా వస్తాయి. అలాగే ఈ మధ్యకాలంలో మకర రాశి వాళ్ళు ఏం చేస్తున్నారంటే అన్నాలు తింటలేదండి. అన్నాలు తినకుండా పచ్చి కూరగాయలన్నీ కూడా పెట్టేసుకొని మరి వీళ్ళు చక్కగా ఒక క్యారెట్ లేకపోతే ఈ యొక్క కీరాలు ఇలా తింటున్నారు, స్ప్రౌట్స్ ఇవన్నీ కూడా. అందువలన వీళ్ళకి ఏంటంటే సినిమా హీరోలు అవ్వాలి అనేటటువంటి ధోరణితో వీళ్ళు ఛానల్ ఓనర్లే అలా చాలామంది సినిమాలు తీయాలి, మేము సినిమా హీరోలు అవ్వాలని పచ్చి కూరగాయలు మొత్తం తింటున్నారు అనమాట. దీనివల్ల ఆరోగ్యానికి మంచిది. డెఫినెట్గా ఈ యొక్క మకర రాశి వాళ్ళకి నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు రాహు ఉన్నాడు కాబట్టి రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మకర రాశి వాళ్ళ యొక్క సోదరులు, సిస్టర్స్, బ్రదర్స్ అందరూ కూడా మంచిగా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కొత్త కొత్త సినిమాలు తీస్తారు ప్రొడక్షన్ వాళ్ళు. అలాగే ఆ సినిమాలన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే బిల్ కాంట్రాక్టర్స్ ఉన్నారు. అండ్ ప్రభుత్వ ఉద్యోగాలు బిల్స్ చేస్తున్నటువంటి వాళ్ళకి వీళ్ళకి టైంకి బిల్లులన్నీ కూడా శాంక్షన్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్ కాంట్రాక్ట్స్, ప్రైవేట్ కాంట్రాక్ట్స్ వాళ్ళు సక్సెస్ అవుతారు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా వచ్చేయడం జరుగుతుంది. కాకపోతే ప్రైవేట్ ఉద్యోగస్తుల్ని యాజమాన్యాలు గుర్తిస్తాయి, వీళ్ళకి కావలసినటువంటి సౌకర్యాలన్నీ కూడా ఇస్తాయి. అలాగే ఈ మకర రాశి వారి దగ్గరికి కనుక అసలే భార్యాభర్తల కొట్లాటల్లో వీళ్ళుంటే వీళ్ళ దగ్గరికి వీళ్ళ పెద్ద మనుషులుగా ఉంటే వీళ్ళ దగ్గరికి కూడా ఇవన్నీ సెటిల్మెంట్ కోసం అని వస్తారు. అవి మాత్రం వీళ్ళ బ్రహ్మాండంగా చెప్పడం అనేటటువంటిది, చేయడం అనేటటువంటిది చేస్తారు. ఇక మకర రాశి వాళ్ళు ఎంతో అనుభవంతో కొన్ని వందల కోట్ల రూపాయలు బిల్డింగ్ బిల్డర్లుగా లేకపోతే రియల్టర్స్గా ఇలా రకరకాల బిజినెస్ల్లో సాధించినటువంటి వాళ్ళంతా కూడా ఈ యొక్క మకర రాశి వారికి ఏమవుతుందంటే అండి, దెబ్బ తింటారు వీళ్ళు. దెబ్బతిని కాస్త డౌన్ఫాల్ అనేటటువంటిది ఉంటుంది. అందువలన వీళ్ళు కొన్నటువంటి సైట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా డబల్ రిజిస్ట్రేషన్లు చేయడము, లేకపోతే ఏదైనా లిటిగేషన్లో ఉన్నటువంటి స్థలాల్ని వీళ్ళ చేత కొనిపించడం ఇలాంటివన్నీ కూడా జరిగినాయి. కాబట్టి దీని నుంచి వీళ్ళు విముక్తి అవ్వాలని చెప్పి ఇంక మళ్ళీ వీళ్ళు వేరే వాళ్ళకి అమ్మాలంటే నానావిధ ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. రేట్లు కూడా స్థలాలు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. పరిహారాలు ఏం చేసుకోవాలంటే అండి, ఈ రాహు బాగుండలేదు, నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు నేర్పేయాలని చూస్తున్నాడు. అలాగే కేతువు కూడా బాగుంటలేదు. ఈ కేతువు కూడా అష్టమ కేతువు అయిపోయి ఆత్మహత్య చేసేసుకోవాలని అనిపించేలాగా చేస్తున్నాడు. కాబట్టి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకు దానం చేసుకోండి. అలాగే ఈ యొక్క రాహు ఉంటాడు కదా, మనము ఆ రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మనము శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలి. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఓం రాహవే నమః అంటూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు శనివారం నాడు కనుక చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా మీకు ఉంటుంది. అలాగే దుర్గాదేవి యొక్క కుంకుమార్చన ఓం దుర్గాయే నమః అంటూ చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.